Kanchi Kamakshi అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, వశీకరణ specialist Ramaraju. Contact nine three nine zero three zero four six nine two.
ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. సింహరాశి వారు ఎక్కడ ఉన్నా సరే ఇక చేస్తున్న పనులన్నిటినీ పక్కన పెట్టి నా మాట విని ఈ వీడియో చూడండి. మీ జీవితంలో వీరితో ఇక సావాసం చేసిన, సన్నిహితంగా ఉన్నా సరే మీ జీవితం నాశనం అవ్వబోతుంది. సింహరాశి వారి యొక్క జీవితాన్ని నాశనం చేసేది కూడా వీళ్లే. ఏ వ్యక్తికి దూరంగా ఉండాలో తెలుసుకోవాలనుకుంటే వీడియోను ఎండింగ్ వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీ జీవితంలో వారు సంతోషాన్ని దూరం చేసి మిమ్మల్ని ఏడిపిస్తారు. ఆ వ్యక్తులు ఎవరో తెలుసుకొని వారికి దూరంగా ఉండాలి. ఆ వ్యక్తులు ఎవరో తెలుసుకోవడానికి, అలాగే మీ జీవితంలో ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కనిపిస్తున్నాయో తెలుసుకోవడానికి వీడియోను ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు గనక మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక రాశి చక్రంలో ఈ రాశి సింహరాశి ఐదవ రాశి. ఇక ఈ రాశి గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. ప్రతి విషయంలో కూడా అందరికీ సహాయం చేసే గుణం కలవారు. స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకుంటూ ఉంటారు. నిజాయితీగా ఉంటారు. ఎవరైనా కష్టాల్లో ఉంటే వారి యొక్క కష్టాలను చూసి చలించిపోతారు. శక్తికి మించిన సహాయాలు కూడా ఈ రాశి వారు చేస్తూ ఉంటారు. దీనివల్ల వీరు కొన్నిసార్లు ఇక బాధపడాల్సిన అవసరాలు లేదా ఇబ్బంది ఎదురు అనేక రకాల ఇబ్బందులు కూడా కొని తెచ్చుకుంటూ ఉంటారు. అలాగే పరాయి స్త్రీల వల్ల సింహరాశి వారు ఇక పురుషులకు కానీ ఇబ్బందికరమైన కొన్ని విషయాలు ఎదురవుతూ ఉంటాయి. అలాగే సింహరాశి వారికి మరో ధైర్యంతో కొన్ని తీసుకునే నిర్ణయాలు నిజంగా అద్భుతంగా ఉంటాయని చెప్పవచ్చు. ముఖ్యంగా సింహరాశి వారు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నప్పటికీ అద్భుతమైన ఫలితాలతో ముందుకు వెళ్తూ ఉంటారు. సింహరాశి వారు ఎక్కడ ఉన్నా సరే సింహంలా బతకడానికి ట్రై చేస్తూ ఉంటారు. వీరు ఒకరి కిందకి ఇక పనిచేయడానికి కానీ, లేదు అంటే ఒకరి కింద ఎవరైనా చెప్తే మాట పడే అవకాశం లేనట్టుగా వీళ్ళు జీవిస్తూ ఉంటారు. సింహరాశి వారికి కోపం అధికంగా ఉంటుందని చాలా మంది భావిస్తూ ఉంటారు. అది మాత్రం వాస్తవం. కానీ ఆ కోపంతో పాటు వారి యొక్క కరుణ, జాలి కూడా అదే రేంజ్లో ఉంటుందనేది మాత్రం చాలా మంది భావిస్తూ ఉండరు. కానీ సింహరాశి వారు అనుకున్న పనిని అనుకున్నట్లుగా చేయడమే కాకుండా ఇక నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. సింహరాశిలోని వారు రాజకీయంగా అద్భుతంగా రాణిస్తారు. అంతేకాదు, ఒకరి కింద పనిచేయడం కంటే నలుగురితో పని చేపించుకోవడానికి వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. లైఫ్ ని ఎంజాయ్ చేస్తూనే కష్టపడుతూ ఇక తమదైన శైలిలో ఆకట్టుకుంటూ ఉంటారు. ముఖ్యంగా సింహరాశి వారు ఎవరెవరికి దూరంగా ఉండాలి అంటే పరాయి స్త్రీలతో గాని పరాయి పురుషులతో గాని దూరంగా ఉండవలసి ఉంటుంది. వాళ్ళ వల్ల ఇక అనుకోని చికాకులు, ఇంట్లో భాగస్వామితో ఇక గొడవలు, విలేకరికి ఇక విడాకులు కూడా తీసుకునే స్థాయికి వెళ్ళే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇక మరొక పౌర్ణమి, ఇక ఈ నెలలో వచ్చేటువంటి పౌర్ణమి తర్వాత వీరికి అస్సలు బాగోలేదు. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వాహన ప్రమాదం, అలాగే కొన్ని విషయాల్లో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో ఎవరిని జోక్యం చేసుకోకుండా వీరు మాత్రమే ఇక చాకచక్యంగా ముందుకు వెళ్ళాలి. లేని ఎడల వీళ్ళు ఆర్థికంగా చాలా బలహీనపడే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ముఖ్యంగా సింహరాశి వారు ఇక ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. దానివల్ల మిమ్మల్ని ముంచేసి ఇక ఆ ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో భారీ నష్టాన్ని తెచ్చే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ సింహరాశి వారు ఇక ప్రమోషన్ కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళకు మంచి శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి అని చెప్పవచ్చు. అంతేకాదు కొంతమంది సింహరాశి వారికి చెందిన వారు త్వరలోనే ఇక కొంతమంది రైట్స్ వల్ల దొరికిపోయే అవకాశం ఉంది. కాబట్టి అవినీతిగా ఏదైనా సొమ్ము ఉన్నట్లయితే ఇక ఖచ్చితంగా మీరు జాగ్రత్త పడవలసి ఉంటుంది. లేని ఎడల మీరు పోలీసులకు చిక్కి అరెస్టు కాబడతారు అనేది మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా సింహరాశి వారు ఎక్కడ ఉన్నా సరే అద్భుతమైన ఫలితాలతో ముందుకు వెళ్తూ ఉంటారు. ఇక నా పరిస్థితి ఇంతే, నా ఆర్థికంగా నేను ఇంతే, ఇక నాకు ఏమీ రాదు, ఏమీ చేత కాదు అనే ఇక ధోరణి నుండి బయటపడండి. కొంతమంది సింహరాశి వారు ఈ నెల వరకు చివరి వరకు చాలా ఆర్థిక పరమైనటువంటి ఇక కష్టాల్లో ఒక ఊబిలో ఉరుక్కుపోయే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ మీరు బాధపడకుండా ముందుకు వెళ్ళడానికి ఇక ట్రై చేయండి. అంతేకాని నా వల్ల కాదు, నేనేం చేయలేను అనే ధోరణితో ఉండకూడదు. ఏం కాదు, ఇక మీకు కూడా ఇక ఈ నెల లాస్ట్ చివరి నుంచి అద్భుతమైన ఫలితాలు ఉండబోతున్నాయి. చేసే ప్రతి పనిలోనూ విజయం సాధించబోతున్నారు. మీ వ్యాపారాల్లో కానీ ఏదైనా చేసే బిజినెస్ లో కానీ నష్టాలు వస్తున్నాయంటే కేవలం ఈ నెల లాస్ట్ వరకే అని గమనించండి. ఆ తర్వాత కూడా మీకు నష్టాలు అనేవి వస్తున్నాయి అంటే ఖచ్చితంగా దానిపై మీరు చర్చించి మీ యొక్క భాగస్వామితో కానీ మీ యొక్క కుటుంబ సభ్యులతో కానీ చర్చించి ఇక సరైన నిర్ణయం తీసుకోవాలి. లేని ఎడల మీకు ఖచ్చితంగా నష్టాల బాట ముందుకు వెళ్లే అవకాశం ఉంది. సింహరాశిలో ఇక రెండు మూడు పాదాలు ఇక ఎవరైతే ఇక చూసుకున్నట్లయితే ఉన్నారో ఇక ధనుసు రాశిలో ఉంటారో వాళ్లకు మాత్రం అదృష్టమైనటువంటి ఫలితాలు అనేవి ఉండబోతున్నాయి. అయితే కుజగ్రహ ఇక ప్రభావం వల్ల వీరికి మరిన్ని నష్టాలు కొంతమందికి మాత్రమే ఉండబోతున్నాయి అనేది చెప్పవచ్చు. ముఖ్యంగా స్వాతి నక్షత్రంలో ఎవరైతే ఉన్నారో ఆ సింహరాశి వారికి కొన్ని అనుకూలమైనటువంటి ఇక ఫలితాలు అనేవి ఉండకపోవచ్చు. అలాగే రెండు మూడు నక్షత్రాల వరకు చాలా వరకు నష్టాల్లో ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఆ నక్షత్ర వారు చాలా జాగ్రత్తగా చేసే ప్రతి పనిలోనూ అద్భుతంగా సాగిస్తూ ముందుకు వెళ్లాల్సి, కష్టపడితే ఎలాంటి విజయాన్నైనా సాధించవచ్చు. సింహరాశి వారు అదే ప్రూవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారనే చెప్పవచ్చు. ఇప్పటి వరకు మీరు బాధించిన ఇక మీరు పడిన బాధలకి ఫుల్ స్టాప్ పడే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి సింహరాశి వారు ఎక్కడ ఉన్నా సరే ఇక అద్భుతమైనటువంటి ఫలితాలను పొందాలి అనుకుంటే మీ దగ్గరలోని శివాలయానికి వెళ్ళి ఇక రోజు అంటే ప్రతి సోమవారం అంటే ఒక మూడు వారాల పాటు మీరు ఖచ్చితంగా రుద్రాభిషేకం చేపించుకున్నట్లయితే అద్భుతమైన ఫలితాలు అనేవి చూడొచ్చు. సింహరాశి వారు ఎక్కడ ఉన్నా సరే ఇక ఈ విషయాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అంతేకాదు మీకు ఖాళీ దొరికినప్పుడు జపమాలను ఇక జప మెళ్ళో వేసుకొని లేదా చేతిలో ఉంచుకొని మీరు జపం చేసుకొని మనసును ప్రశాంతంగా ఉంచుకొని ఇక శ్రీ ఇక శ్రీమాత్రే నమః అనుకుంటూ ఇక కొన్నిసార్లు చెప్తూ ఉండండి. అప్పుడు మీ మనసు ప్రశాంతత, ఆర్థిక అభివృద్ధి, మానసిక ప్రశాంతతను పొందవచ్చు. ముఖ్యంగా సింహరాశి వారికి త్వరలోనే అద్భుతమైన ఫలితాలతో పాటు నక్కతోక తొక్కే అవకాశం ఉంది. కాబట్టి మీకు ఎప్పటి నుంచో అప్పుల బాధలు వేధిస్తున్నప్పటికీ ఇష్టపడి పనిచేయడం వల్ల వాటన్నిటి నుంచి బయటపడే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ప్రతి పనిలోనూ విజయం సాధించే అవకాశం ఉంది. ఖచ్చితంగా సింహరాశి వారు విజయం సాధిస్తారు అనే చెప్పవచ్చు. సింహరాశి వారికి ఇక కొన్ని ఈ నెల చివరి నుంచి కొన్ని అపశకునాలు, విజయాలు అందబోతున్నాయి. ముఖ్యంగా విజయాలు విదేశాయనం ఎవరైతే చేయాలి అనుకుంటున్నారో వారికి మంచి అద్భుతమైన ఫలితాలు ఉండబోతున్నాయి. మీ వీసా ఇక త్వరగా రావడం, అంతేకాకుండా మీ పై విద్యకు అలాగే పై చదువులకు ఎవరైతే వెళ్తున్నారో వారికి ఎలాంటి ఆటంకం లేకుండా ముందుకు వెళ్ళనున్నారు. ఇక IT రంగంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొన్ని ఒడిదుడుకులు అనేవి ఖచ్చితంగా ఉంటాయనేది మాత్రం మర్చిపోవద్దు. సింహరాశి వారిలో ఎవరైతే ఉన్నారో వారు IT రంగంలో కొంత కుదేలుకు గురవుతారు. ఆ మాత్రం చేత మొత్తం ఉద్యోగం పోతుందని కాదు, కానీ ఇక మీరు బెంచ్ పైకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆచితూచి వ్యవహరించి ఇక మీ యొక్క మేనేజర్ని కానీ మీ టీం లీడర్ను కానీ సాటిస్ఫై చేస్తూ ఇక వర్క్ విషయంలో తమ మీ డెడికేషన్ ను చూపిస్తే ఖచ్చితంగా ఫలితాలు ఉంటాయనేది మాత్రం మర్చిపోవద్దు. సింహరాశి వారు ఇక వీరికి ఈ నెల చివరి వరకు ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ అంకెను మీరు ఎక్కడైనా సమయం వచ్చినప్పుడు యూజ్ చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు అనేవి మీకు దక్కబోతున్నాయి. ముఖ్యంగా సింహరాశి వారు ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోను తప్పకుండా చూడండి. లేని ఎడల మీకు భారీ నష్టంతో పాటు ఆర్థిక అభివృద్ధి లేకుండా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఎవరైనా సింహరాశి వారు మీ కుటుంబ సభ్యుల్లో కానీ ఇక మీ యొక్క సన్నిహితుల్లో ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోను షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు.